ఇద్దరు తమ్ముళ్ళు అన్నయ్య ఎప్పుడు నేను రాఖీ కట్టి కట్టలేదండి. ఈరోజు నాకు రాఖీ కట్టినందుకు
మేము ముగ్గురు అమ్మాయిలు.
చాలా సంతోషంగా ఉన్నదండి. నాకు అన్నదమ్ములు గట్రా ఎవరు లేరండి. ఇదే ఫస్ట్ కానుకండి ఇచ్చుకోవడం అండి.
అన్నయ్య అన్నావంటే ఎదురవనా?
ఇప్పుడు మన తోట సీతామహాలక్ష్మి గారు కానీ పాపం ఆయన భర్త ఎక్స్పైర్ అవ్వడం జరిగింది. వాళ్ళ ఇంటికి మనం సడన్గా కౌరు కానీ ఏమీ లేకుండా సర్ప్రైజ్ ఇవ్వడానికి మనం వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. రండి చూద్దాం రండి, ఆవిడ ఎలా ఫీల్ అవుద్దో చూద్దాం. అమ్మా బాగున్నావమ్మా? అమ్మా నీ పేరు చెప్తల్లి.
తోట సీతలక్ష్మి.
అమ్మా ఈరోజు మన అందరం రావడానికి కారణం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు రాఖీ పండుగ పురస్కరించుకుని మిమ్మల్ని అందరినీ కూడా, అంటే తోటలు అందరినీ కూడా ఒక అక్క చెల్లెల్ని అన్నగారులు తమ్ముళ్ళు ఏ రకమైన గిఫ్ట్ ఇస్తారో ఆ రకంగా ఈరోజు ఈరోజు మీకు చీర పంపించడం జరిగింది. గుర్తుపెట్టుకుని ఆ చీర ఇవ్వడానికి మేము వచ్చాం. ఇప్పుడు చూడండి ఒకసారి ఇగో చీర పట్టుకోమ్మా. చీర సార్ పంపించడం జరిగింది సొంత డబ్బులతోటి, పార్టీకి సంబంధించి కదా, వ్యక్తిగతంగా గవర్నమెంట్ కదా కదా, ఆయన సొంత ఓన్ కష్టార్జంతో తెచ్చి ఇచ్చిన డబ్బులతోటి మొత్తం అందరికీ కూడా ఈ చీరలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏ రకంగా చీర ఎలా ఉందమ్మా?
ఎలా ఉంది చూడండి ఒకసారి ఓపెన్ చేయండి, చేయండి, ఓపెన్ చేయండి.
తీ తీ తల్లి
బాగుందండి.
చూడండి చూడండి.
చూడమ్మా
బాగుందండి.
ఎలా ఫీల్ అవుతున్నావమ్మా?
చాలా సర్ప్రైజ్గా ఉందండి, మాట రావట్లేదు.
ఆ?
అంటే
ఆయన దృష్టిలో ఉంటారు, పవన్ కళ్యాణ్ గారి దృష్టిలో.
అన్నవరం చూసారా సినిమా?
చూసాను.
అన్నవరం పంపించారు.
పవన్ కళ్యాణ్ అంటే మాకు ఫ్యాన్స్ అండి. పవన్ కళ్యాణ్ అన్నయ్య గారు, తోట సీతలక్ష్మిని మాట్లాడుతున్నానండి. మాకు ఇద్దరు అబ్బాయిలండి. నాకు మాట్లాడడం కూడా రావట్లేదండి.
చెప్పండి.
మేము చాలా బాధలు పడ్డానండి. ఈరోజు సొంత అన్నయ్యలో నాకు పంపించినందుకు చాలా సంతోషంగా ఉంది. రాఖీ పండుగకి
ఏడవద్దమ్మా, ఏడవద్దు. మీ సార్ పంపించారు పిఠాపురం మహిళలు.
నాకు మాటలు రావట్లేదండి, నాకు మాట్లాడటం రాదు ఎక్కువగా. నాకు ఇద్దరు అబ్బాయిలండి. ఒక అబ్బాయికి ఏమీ లేదండి, జాబ్ చేయాలని ఉందండి. నాకు చేస్తే నా పెద్ద అబ్బాయికి జాబ్ ఇప్పించండి, చిన్నదో పెద్దదో. చిన్న అబ్బాయి ఏదో సొంతంగా చేసుకుంటున్నాడండి. నాకు చాలా సంతోషంగా ఉందండి ఈ రాఖీ పండగకి చీర ఇచ్చినందుకు. నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నాయి, ఎప్పుడు నేను రాఖీ కట్టి కట్టలేదండి. ఈరోజు నాకు రాఖీ కట్టినందుకు
ఏడవ ఏడవద్దమ్మా,
నేను ఇంకా మాట్లాడలేకపోతున్నానండి.
ఏడవద్దు. సరే ఏడవద్దు. ఆయన మీకు మంచి మంచి చేస్తారు. ఆయన మీ ఊరికి ఎమ్మెల్యే అయ్యారు, ఎలా ఉంది మీకు?
అన్నీ చెయ్యండి, బాగుందండి, బాగా చేశారండి అన్నీ కూడా.
ఆయన వచ్చిన తర్వాత అంత
మాకు బాగానే ఉందండి. ఇంకా బాగా చేయాలని అంత బాగుంటుందని కూడా అనుకుంటున్నాను.
మీకు ఎంతమంది పిల్లలమ్మా?
ఇద్దరు అబ్బాయిలండి.
ఇద్దరు చదువుతున్నారా?
చదువుతున్నారు. లేదండి, ఆఫ్ చేశారు. అయితే ఇంటరే పూర్తి చేశారండి. వాళ్ళ డాడీ లేరు కదండి. చిన్నప్పటి నుంచి మేము చాలా బాధలు పడ్డాం.
ఓకే.
ఈ రోజుకి ఇంకా కష్టాలతోనే ఉన్నాను.
అనుకున్నారా మీకు ఇస్తాడని?
అసలు అనుకోలేదు.
అనుకోలే
చాలా బాగా సంతోషంగా ఉందండి. ఒక పుట్టింటికి
అన్న
అన్నబాబు నాకు అమ్మ నాన్న కూడా లేరు.
ఏడవద్దు ఏడవద్దు, మీ అన్న ఉన్నాడు ఇంకా చూసుకుంటాడు మీ అన్న. ఏడవద్దు, తుడుచుకోండి, కళ్ళు తుడుచుకోండి.
పవన్ గారు ఎంతో మాట్లాడడం కూడా చాలా ఆనందంగా ఉంది.
చూసారా ఆయన్ని? చూసారా ఇప్పుడు దాకా?
చూసామండి,
చూసారా? ఏడవద్దు, మరి ఏడవకుండా ఉంటేనే మళ్ళీ.
చాలా హ్యాపీగా. సరే అండి,
సరే అమ్మ, thanks అమ్మా.
Thanks అండి. అన్నయ్యకి కూడా thanks చెప్పండి.
అన్నయ్య thanks.
Pawan Kalyan అన్నయ్య గారికి thanks అండి. ఇలా మాట్లాడతానని అనుకోలేదండి.
ఏడవకూడదు అనుకో అనుకోలే.
నాకు మాట్లాడలేనండి, ఎవరితో ఎక్కువ మాట్లాడనండి.
సరే అమ్మా, thanks అమ్మా.
Thanks.
ఏడవద్దు, తుడుచుకోండి.
చక్రవేణి అని ఆవిడ ఇంటికి రావడం జరిగింది. పాపం భర్త చనిపోయి చాలా చిన్న వయసులో భర్త చనిపోవడం జరిగింది. పాపం చనిపోయి కూడా ఇంచుమించు పదిహేను పదిహేళ్ళు సుమారు అవుతుంది. ఆవిడ పిఎంఆర్ స్కూల్ అని గవర్నమెంట్ స్కూల్, ఒక ప్రైవేట్ స్కూల్లో అక్కడ ఆయా కింద పనిచేస్తుంది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఇలాంటి వాళ్ళందరినీ గుర్తించి మన పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారు ఈ రాఖీ పండుగ నాడు ప్రత్యేకంగా వాళ్ళందరినీ కూడా చాలా అభిమానంతో ఆయన చీరలు పంపించడం జరిగింది.
అదేనా
ఆవిడ ఒకసారి కలుద్దాం, ఆవిడ ఎలా రియాక్ట్ అవుతుందో చూద్దాం. నేను ఎవరు గుర్తున్నా తెలుసా?
ఓటకృష్ణ గారండి.
రాఖీ పండుగ గురించి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా మీలాంటి వాళ్ళు అందరి కోసం సొంత అన్నదమ్ములు ఏ రకంగా అయితే తల్లి చెల్లెళ్ళు ఏ రకమైన గిఫ్ట్లు పంపిస్తారో అన్నదమ్ములు చెల్లెళ్ళకి ఆ రకంగా మిమ్మల్ని అందరినీ గుర్తించి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మీకు చీర పంపించడం జరిగింది. మరి ఈ చీర పంపించినందుకు, పవన్ కళ్యాణ్ గారు పంపించినందుకు నువ్వు ఎలా Feel అవుతున్నావు?
Thanks. చాలా సంతోషంగా ఉన్నదండి. నాకు అన్నదమ్ములు గట్రా ఎవరూ లేరండి. ఇదే ఫస్ట్ కానుకండి ఇచ్చుకోవడం అండి.
అవునా?
అవునండి.
చూడండి ఒకసారి చీర ఎలా ఉందో ఓపెన్ చేయండి.
ఆయన పంపడమే ఒక అభిమానం అండి. చీర చూడక్కర్లేదండి.
అది బాగా చెప్తాడు.
సార్ చూడండి ఒకసారి, చూస్తే అర్థమైంది.
ఒకసారి చూడు చూడమ్మా,
చూడండి
చూసి ఎలా ఉందో చెప్పాను.
బాగున్నదండి.
కళ్యాణ్ గారి కోసం ఆ రెండు మాటలు.
ఇదిగో
చూడు
పట్టు చీర పంపాడు.
ఎలా ఉంది చూడండి, ఉందా?
అలాగే.
సంతోషమా?
చాలా సంతోషం అండి. ఆయన గెలిచినందుకు కూడా ఇంకా సంతోషంగా ఉన్నదండి.
అవునా,
ఇంకా ముందు ముందు కూడా అయినా మరి ఇదైతే మాకు ఇంకా సంతోషం అండి.
సంతోషం. మీ ఊరు ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఎలా ఉంది మీ ఊరు? ఎలా ఉంది మీ నియోజకవర్గం?
బాగానే ఉన్నదండి.
బాగుందా?
కానీ అప్పుడప్పుడు కొంచెం బ్లీచింగ్ వేయించండి, దోమలు ఉంటున్నామండి.
సరే అమ్మ, సరే తప్పనిసరి.
అదండి.
సరే అమ్మా, thanks అమ్మా.
అలాగే. మీకు అందరికీ thanks అండి, వందనాలండి.
ఓకే,
రాఖీ పండుగ సందర్భంగా ఒక అన్నగా పంపించడం జరుగుతుంది. తనకి చీర చీరని అందజేయడం జరుగుతుంది.
మాట్లాడదాం మాట్లాడదాం.
వాడు మా మాట్లాడండి, రండి అమ్మా రండి.
ఇటు రండి ఇటు రండి ఇటు రండి ఇటు అమ్మా. మీ ఎమ్మెల్యే ఎవరు? ఈ ఊరు ఎమ్మెల్యే పిఠాపురం
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్. ఏమవుతాడు మీకు పవన్ కళ్యాణ్?
అన్నయ్య.
అన్నయ్య. అన్నయ్య ఈరోజు రాఖీ పండుగ చీర పంపి చీర పంపించారు మీకు, చూడండి ఒకసారి.
చూడమ్మా, ఒక అన్నగా తనకు
తీసుకోండి తీసుకోండి, పంపించారు ఆయన, చూడండి, ఓపెన్ చేయండి ఒకసారి.
ఉమ్. పట్టు చీర ఇది
చాలా బాగుంది. పట్టు చీర చాలా బాగుంది.
అవునండి.
ఆ? ఎలా అనిపిస్తుంది మీకు?
పట్టు చీరండి.
మీ అన్నయ్య
చాలా
సంతోషం.
పంపించారు కదా రాఖీ, మరి మీ అన్నయ్యకి రాఖీ కట్టరా?
హ్యాపీగా ఫీల్ అవుతుంది.
కడతామండి.
మా అన్నయ్య గారు వస్తే రాఖీ కడతారు.
కడతారా? మరి మీ అన్నయ్య బదులు మాకు కట్టండి.
దుప్పట్రీలు.
తీసుకో. ఉమ్. చీర పట్టుకోండి. ఉమ్. దగ్గరండి.
పెంట మాధవి అండి.
పవన్ కళ్యాణ్ గారి తరపున నాకు కడుతున్నారా? ఏ నేనే పవన్ కళ్యాణ్ అని చెప్పి మాకేం చెప్తారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
చాలా హ్యాపీగా ఉందా? ఉమ్. అనుకున్నారా పవన్ కళ్యాణ్ గారు పంపిస్తారని మీకు?
నేను పవన్ కళ్యాణ్ గారు వస్తారనుకున్నాను.
ఓకే. ఉమ్. కొంచెం కొంచెం పవన్ కళ్యాణ్ గారు పంపించు.
పర్లేదు పర్లేదు పర్లేదు.
కొంచెం
పర్లేదు కట్టు. లేదండి, స్కూల్ ఉందండి.
కళ్యాణ్ గారి తరపున హ్యాపీ రాఖీ శుభాకాంక్షలు.
Thank you.
ఇలా ఉండు. పట్టు చీర పంపించాడు మీ అన్న.
చాలా బాగుందండి.
ఆ?
మా అన్నయ్య గారు మంచిది పంపించారండి.
బాగుందా? అవునా?
అవునండి.
ఉమ్.
ఇలా పట్టుకో.
సంతోషం అంతా?
చాలా హ్యాపీ అండి.
మీకు అన్నయ్యలు ఉన్నారా?
లేరండి.
లేరు. ఉమ్.
నేను ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. అంటే ఇందాక అన్నారు మా తమ్ముడు ఎవరో ఫోన్ చేసి అన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఇవాళ రాఖీ పండుగ కదమ్మా, ఆయన శారీలు పంచి పెడుతున్నారు అన్నారు.
ఆ. ఉమ్.
అయితే సరే ఈ రోజు నాకు ఇలాగన్నా అవకాశం వచ్చిందేమో అనుకున్నానండి.
అవునా?
కానీ సరే అయినా పర్వాలేదండి, మీ ఇలాంటి వాళ్ళు వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగానే ఉన్నారు.
హ్యాపీగా ఉంది.
హ్యాపీ అండి.
ఉమ్. నేనే పవన్ కళ్యాణ్ మాకు రాఖీ కట్టారు కదా, అన్నయ్య కట్టపోయి అన్నయ్య బదులు నాకు కట్టారు.
అవునండి.
నేనే పవన్ కళ్యాణ్ అని చెప్పి నాకేం చెప్తారు మీరు?
అవునండి.
ఏం చెప్తామండి, మాకు ఇలాంటి వాళ్ళు చాలామంది కొంచెం కష్టాల్లో ఉన్నారు, వాళ్ళందరినీ కొద్దిగా ఆదుకోమని చెప్తానండి. అంతకంటే నేను చెప్పేది లేదు.
ఏం చెప్పు?
అయినా నాకు భర్త పోయినా సరే కానీ నేను ఎప్పుడు కూడా లోన్లీగా ఫీల్ అవ్వలేదు.
ఉమ్.
నెక్స్ట్ ఏంటంటే నాకు ఇది లేదు అనేది ఏమీ లేదు. మా అత్త మామలు ఉన్నారంత వరకు నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మీరు అత్త?
హ్మ్.
ఉమ్.
మా అత్తే మాకు ధైర్యం అండి.
చిన్నతనండి.
చిన్న అత్త,
పెద్ద.
ఇప్పుడు మా పెద్ద అత్త అండి.
మీ పెద్ద అత్త. ఆ.
మా అత్త పెద్ద అత్త గారికి భర్త కూడా లేడండి, నాకు భర్త లేరండి.
ఉమ్.
నాకు ఓ పాప అండి. పాపని భాష స్కూల్లో చదివించుకుంటున్నాను కష్టపడి. కానీ అంటే నాకులా నేను కష్టపడి బతుకుతున్నాను. కానీ కొంతమంది అయితే చాలా బాధలతో ఉంటున్నారు. వాళ్ళని కూడా ఒకసారి ఆయన ఆదుకోవాలని, అందుకంటే నేను ఇంకెంతగానో ఏం కోరుకోను
అనుకున్నారా పవన్ కళ్యాణ్ పంపిస్తాడు మీకోసం అని?
అనుకున్నానండి.
అనుకోలే.
అంటే తమ్ముడు ఎవరో ఫోన్ చేసి చెప్పారండి, రావాలా దక్క ఇవాళ అనేసి.
చెప్పారు. ఆ.
అంటే నేను ఇక్కడ ఉండనండి, మా ఆయన చనిపోయిన తర్వాత మా అమ్మగారి ఇంటికి వెళ్ళిపోయి అక్కడ జాబ్ చేసుకుంటున్నానండి.
జాబ్ చేస్తున్నారు. ఏం చేస్తూ ఉంటారు?
ఎపెక్స్లోను సో సెకండ్ సూపర్వైజర్ కింద చేస్తాను.
అవునా? ఉమ్, ఉమ్.
కానీ రెండు నెలలు సెలవులు ఇచ్చేసారని ఇంకా ఇంటికాడే ఉంటున్నామండి.
ఉమ్. అవునా?
సరే అమ్మా, మీరు ఏమైనా చెప్తారా?
ఏం చెప్పలేదు.
నేను ఏడుస్తున్నారా?
చెప్పండి.
దేనికి ఏడుస్తున్నారు? ఏడవకూడదు మీరు.
ఏడకమ్మా,
ఎవరు లేరండి.
ఆ?
నాకు ఎవరు లేరు.
ఏడవకూడదు. దేనికి ఏడుస్తున్నారు? అంతా మీ మంచి కోసం చ- వచ్చాడు, ఎమ్మెల్యే అయ్యాడు, మంచి పనులు జరుగుతున్నాయి కదా ఊర్లో.
ఇక్కడ మంచి పనులు జరుగుతున్నాయి.
జ-
మా పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గారు అయ్యారు.
ఉమ్.
పవన్ కళ్యాణ్ గారు
ఇల్లు లేదమ్మా, ఫాస్ట్గా ఉండాలి, ఇల్లు ఏం చూపించాలి. ఆ, మీరేనా? మీ పేరు?
కో మరి అండి కోటి
ఉమ్, మీ ఊరు ఎమ్మెల్యే ఎవరు?
పవన్ కళ్యాణ్ గారు
పవన్ కళ్యాణ్ గారా? ఏమవుతారు మీకు ఆయన?
అన్న అవుతాడండి.
మరి అన్న ఈరోజు రాఖీ పండుగ కదా, మీకు చీర పంపించారు, తీసుకుంటారుగా? ఇదిగోండి చూడు ఎలా ఉంది చీర, ఓపెన్ చేయండి.
తీసుకుంటాం. బాగా
ఏది మీ ఇల్లు ఏదమ్మా?
మీదండి కట్టుకోవడానికి ఇప్పేసుకున్నాను.
అదేనా? ఆహా. సో చూడండి చీర, చీర పట్టు చీర పంపించారు. ఆ?
పంపించు.
ఎలా ఉంది మీకు?
బాగుంది, బాగుందండి.
బాగుందా? చూడండి ఒకసారి ఓపెన్ చేయండి.
చెప్పండి, చెప్పండి పర్లే.
ఉమ్.
రాఖీ పండుగ కదమ్మా, ఒక అన్నగా పంపించారు ఆయన.
అలాగే.
ఆ, మీ అన్నయ్య పంపించాడు కదా, మరి మీ అన్నయ్యకి ఏం చెప్తారు?
మీకు ఎలా అనిపిస్తుంది?
మీకు ఏమిస్తారు?
ఏం చెప్తా, గిఫ్ట్ ఏమన్నా ఇవ్వాలండి మా అన్నయ్య గారికి.
మీ అన్నయ్య గిఫ్ట్ ఏమిస్తారు?
మా అన్నయ్య గారు ప్రేమతో మాకు ఇచ్చారు కదండి, మేము ఎదురు గిఫ్ట్ ఇస్తాం.
అవునా? ఉమ్. ఎంత మంచిదేనా మీకు?
బాగా మంచిది.
ఎంతమంది పిల్లలు మీకు?
ఒకడే అబ్బాయి, అబ్బాయి అండి ఒకడండి.
నేను చదువుతున్నాడు, ఏ క్లాసు?
చదువుకుంటున్నారు, టెన్త్ అండి ఇప్పుడు.
ఉహు. ఈ కోసం ఆయన పంపించారనమాట. చెప్తారా మీ అన్నకి? చూసి చెప్పండి. ఉమ్.
చాలా thanks అండి అన్నయ్య గారు.
అచ్చా.
రాఖీల పండగ మాకు తోడబుట్టినారు అన్నయ్యలు కూడా లేరండి, మేము ముగ్గురు అమ్మాయిలు
ఉన్నారు. ఉమ్.
మన ఊళ్ళో మన ఊళ్ళో ఇచ్చిన రెండు కూడా తోడబుట్టిన అన్నయ్యలు లేరు. ఆ అమ్మాయికి కూడా లేరు, ఈ అమ్మాయికి కూడా లేరు.
లేరు. ఆహా, లేరు.
వాళ్ళ బాగోద్దు అది.
ఉమ్.
అన్నయ్య లే అన్నయ్య లేకపోయినా సరే ఒక అన్నయ్యగా ఉండి మన పవన్ కళ్యాణ్ గారు శారీని పంపడం, రాఖీ పండుగ శుభాకాంక్షలు తేవడం వాళ్ళకి ఎంతో ఆనందంగా ఉంది.
ఏడవద్దు, ఎందుకు ఏడుస్తున్నారు?
ఏడకమ్మా, ఏడవద్దు, ఏడ ఏడకమ్మా
ఏడవకూడదు. ఆ? అయితే ఇక అన్నయ్య లేరు అన్నారు, ఇప్పుడు అన్నయ్య ఉన్నాడు కదా. ఉమ్. అనుకున్నారా ఆయన వస్తాడు మీకోసం అని?
అనుకున్నామండి.
ఏడవకూడదు. ఆ? అన్నయ్య ఉన్నాడు కదా, అన్నయ్యకి మీకు ఏం బాధలు ఉంటే అన్నయ్యకి చెప్పండి, చెప్తారా?
చెప్పండి, ఏ ఇబ్బంది ఉన్నా చెప్పండి.
ఏడవకూడదమ్మా, నవ్వాలి.
ఇక్కడ ఎమ్మెల్యే.
మీ నవ్వే ఆయన చూసి ఆయన నవ్వాలి, సరేనా? ఉమ్. ఏడవకూడదు. సరే సరే అమ్మా, thanks.
అన్న చాలా సంతోషంగా ఉంది పవన్ కళ్యాణ్ అన్న. నాకు తోడబుట్టిన వాళ్ళు ఎవ్వరు లేరు, మేము ముగ్గురు అమ్మాయిలు.
చిన్నాన్నగారు అబ్బాయిలు ఉన్నారండి.
ఉమ్.
వాళ్ళకే ఉండరేమో అనుకున్నా, వాళ్ళకి పుట్టారు ఇద్దరు. వాళ్ళండి వాళ్ళకే కడుతున్నామండి వాళ్ళు పుట్టిన కాడి నుంచి.
ఉమ్. ఉమ్.
కానీ ఈ సంవత్సరంలో పవన్ కళ్యాణ్ అన్నీ చేరిచ్చిన చాలా సంతోషంగా ఉన్నాను.
ఉమ్.
నాకు ఒక్కగానొక అబ్బాయి అండి. పదో తరగతిలోకి వెళ్ళారండి ఇప్పుడు. ప పదిహేనో సంవత్సరం తగిలిందండి మొన్న జూలైతో. బాగా చదివించుకోవాలండి, కష్టపడుతున్నానండి. భర్త కూడా లేడు. నేను ఇంకో మొన్న ఆ అబ్బాయిని చదివించుకోవడానికి అలా ఉండిపోయినండి.
ఏడవద్దు.
చెప్పు.
ఆ?
అడిగాడు అడిగాడు.
మీ మీకు అన్నయ్య లేరు అన్నారు, అన్నయ్య వచ్చేసాడు కదా మీకు. మీకు ఏమైనా కష్టాలు ఉంటే అన్నయ్యకి చెప్పుకోండి, సరేనా?
నీ పేరు చెప్పు.
కష్టాలంటే ఏమి లేవులేండి, ఇప్పుడు వరకు బాగానే ఉన్నాం. ఇప్పుడు అన్నయ్య గారు ఉన్నారు కదండి, మా కష్టాలన్నీ తీరుతారని గెలిపించుకున్నాం.
పిఠాపురం మండలం బి ప్రత్తిపాడు గ్రామంలో దాసరి బంగారు లక్ష్మి అనే ఆడపడుచుకి పవన్ కళ్యాణ్ గారు గిఫ్ట్ రాఖీ పండుగ సందర్భంగా గిఫ్ట్ పంపించడం జరిగింది. ఇక్కడ విశేషం ఏంటంటే ఇదే రోజున వాళ్ళ అబ్బాయి కష్టార్జితంతో దాసరి బంగారు లక్ష్మి గారు నూతన గృహం ప్రారంభం ఇదే రోజు జరుగుతుంది. ఇదే రోజున కూడా పవన్ కళ్యాణ్ గారు రెండు విధాలుగా రాఖీ పండుగ గృహప్రవేశం కూడా కలిసి రావడం వల్ల మా ఆడపడుచుకి దాసరి బంగారు లక్ష్మి గారికి పవన్ కళ్యాణ్ గారు గిఫ్ట్ ఇవ్వడానికి మనం ఇప్పుడు సిద్ధంగా ఉన్నాం. ఒకసారి రమ్మందాం, లోపలికి వెళ్దాం.
అమ్మా ఎవరో కాదు, మేమే. అమ్మా నేను ఎవరిలో కాదు, అన్నయ్యనే వచ్చాను.
పవన్ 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 కళ్యాణ్ గారు గిఫ్ట్ ఇచ్చారమ్మా.
ఎలా ఇచ్చి ఎలా ఇచ్చి చీరలు ఇచ్చి. అమ్మా
చాలా సంతోషంగా ఉందండి. వీరు ఇలా పవన్ కళ్యాణ్ గారు ఎన్నాళ్ళన్నా అన్నాళ్ళు కూడా ఇక్కడ ఈ ప్రభుత్వం అలా చేస్తానే ఉంటాం మేము. ప్రభుత్వానికి ఓటు వేయినాకేం అభ్యంతరం ఉండదు మాది.
ఇదే రోజు మీ ఇల్లు ఓపెనింగా?
ఇవ్వాలండి ఓపెనింగ్.
అమ్మాయి కష్టపడి కట్టుకుని వేళ గృహప్రవేశం
అమ్మాయి అలా కట్టుకుంది. అది వాళ్ళ కష్టార్జితం మీద కట్టుకున్నారు.
రండి.
సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ రోజు ఇలా పంపడం
ఏదో కొంత ఏదో లోన్ ఇప్పిస్తా అన్నారు, లోన్ కూడా ఏదో అన్నారు.
అది
అది అంతే సార్.
ఇదే
యాక్చువల్గా ఏంటంటే ఆ కుర్ర చాలా మంచిది. ఏంటంటే భర్త చిన్న వయసులో భర్త చనిపోయాడు పాపం. తీసుకొచ్చి మావాడే ఇక్కడ ఆవిడ మంచి చెడ్డలు అన్నీ చూడడం, ఆ పిల్లోడు మేనల్లుడు కూడా ఎక్కడ ఉన్నాడు, కుర్రోడు ఒకడే అబ్బాయి ఒకడే అబ్బాయి వీళ్ళందరూ కష్టపడి అబ్బాయి అనమాట.
కుర్రోడు కూడా ఇక్కడ ఉంటాడండి, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని. ఇదేనండి.
అబ్బాయి ఏదో కష్టపడి వీళ్ళందరూ కూడా ఏదో నిలబెట్టుకున్నారు. ఈ రోజే గృహప్రవేశం కావడం, అందులోనే రాఖీ పండుగ శుభ సందర్భంగా సడన్గా పవన్ కళ్యాణ్ గారు ఆవిడ గిఫ్ట్ పంపించడంతో అదొక విపరీతమైన అదొక సెన్సిటివ్, దాని మీద ఏంటంటే బయటికి రాలేక ఉక్కురు బిక్కురు అయిపోతుంది.
ఎలా ఏ- ఏం చెప్తావు పవన్ కళ్యాణ్ గారికి? మీ అన్నయ్య పంపించాడుగా.
మా అన్నీ పంపడం పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే కదన్నా మేము అందరం చిన్నప్పటి నుంచి. ఏ ఇంకా అతనికే వేస్తాం, ఇప్పుడు నేను చచ్చిపోయే వరకు అతనికే వేస్తాం. ఇంకా.
సరే అమ్మా, thanks.
మాది కాకినాడ జిల్లా పిఠాపురం, మన పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకు బ్రీపత్తిపాడు గ్రామం పంచాయతీ సర్పంచ్ ఓటా రామకృష్ణ నా పేరు. అలాగే సీనియర్ జనసేన నాయకులు బొజ్జా గోపీకృష్ణ, అలాగే వీరారెడ్డి చక్రి గారు, మా పన్నెండో వార్డు మెంబర్ అయినటువంటి ఓటా శ్రీనివాసరావు, అలాగే చోడిశెట్టి వీరబాబు గారు, అలాగే మిగిలిన ఇంకా గ్రామ సై బ్రీపత్తిపాడు గ్రామ జన సైనికులు అందరూ కూడా ఈరోజు రాఖీ పౌర్ణమి పురస్కరించుకుని మన పవన్ కళ్యాణ్ గారు అంటే మన పిఠాపురం కాన్స్టిట్యున్సీలో ఎవరైతే భర్త చనిపోయి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సొంత అన్నగారిలాగా ఈరోజు రాఖీ పౌర్ణమి పురస్కరించుకుని అందరికీ కూడా ఇంట్లో మన అక్క చెల్లెళ్ళకి ఏ రకంగా అయితే ఈ చీరలు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, గిఫ్ట్లు అవ్వచ్చు, ఇలాంటివి ఇస్తుంటామో అవన్నీ కూడా వాళ్ళకి ఎవరికి కూడా ఆర్భాటాలు కానీ ప్రసారాలు కానీ ఏమీ లేకుండా అన సడన్గా వాళ్ళందరికీ ఒక సర్ప్రైజ్ ఇవ్వడానికి మన పవన్ కళ్యాణ్ గారు మా ఊరు మా విలేజ్కి కొన్ని చీరలు పంపించడం జరిగింది. ఆ చీరలందరినీ కూడా ఈరోజు ప్రతి ఇంటికి తిరిగి ఆ మహిళలందరికీ కూడా ఇలాగా మన పవన్ కళ్యాణ్ గారు మీ అన్నయ్య గారు అనేటువంటి వ్యక్తి ఈరోజు చీరలు పంపించడం అని చెప్పడంతో వాళ్ళ ముఖాల్లో ఆనందం చూస్తుంటే మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నిజంగా చెప్పాలంటే ఈ పిఠాపురం ప్రజలు ఏనాడో చేసుకున్న చేసుకున్న పుణ్యబలం ఈ మన ఎమ్మెల్యేగా మన పవన్ కళ్యాణ్ గారు నెగ్గించుకోవడం, ఇక్కడ ఆయన మనందరినీ గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరికి కూడా అన్ని విధాలా కూడా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు, ముఖ్యంగా ఆయన ఇంకా నుండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంటూ నిరుత్యం ఇక్కడే పిఠాపురం ప్రజలకు అందుబాటులో ఉండాలని కోరుకుంటూ జై జనసేన.
జై జనసేన.